Save nature one and all. మనం చూస్తున్న ఈ బొప్పాయి తోట యాడికి మండలం, యాడికి విలేజ్. మనం చూస్తున్న ఈ వెరైటీ వచ్చేసి రెడ్ లేడీ 786. మనం చూడొచ్చు కింది నుంచి కూడా కాపు పట్టిన విధానం కానీ, చెట్టు యొక్క స్ట్రెంత్, ఒక గ్రీన్నెస్ కూడా.
ఒక్క నిమిషం లైవ్ ఇస్తాను.
ఇంత ఏజ్ వచ్చినా ఇది ఇప్పటికీ 6 మంత్స్ కంప్లీట్ చేసింది. ఎక్కడా కూడా మనకు వైరస్ అన్నది కూడా ఎక్కడ అనేది కనిపించట్లేదు. పై విజువల్లో కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా మనం కాపు పట్టిన విధానం కూడా కింది నుంచి కూడా చూడొచ్చు. మనం కింది నుంచి ఫ్రూట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫ్లవర్ ఉంది. ఫ్లవర్ టు మినీ ఫ్లవర్ అంతా ఫ్రూట్గా కన్వర్ట్ అయినది కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడే కానీ వైరస్ అన్నది లేకుండా శ్రీయాన్ కంపెనీ వారి ప్రొడక్ట్స్ స్టార్టింగ్ నుంచి కూడా యూజ్ చేయడం అనేది జరుగుతుంది. అందువల్ల మొక్క ఇమ్యూనిటీ పవర్ పెరిగి మొక్క యొక్క స్ట్రెంత్ కానీ గ్రీన్నెస్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ముఖ్యంగా ఈ తోటలో వైరస్ నివారణ కోసం శ్రీయాన్ కంపెనీ వారి ఏజీ ఫుడ్ ప్రతి 2 రౌండ్లకి లేదా రౌండ్ మార్చి రౌండ్ స్ప్రే చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మొక్క ఎదుగుదల కోసం మరియు స్టార్టింగ్లో భూమిలో అయితే కనుక రైజాన్ వేయడం జరిగింది. దాని తర్వాత కార్టెక్స్ వాడడం జరిగింది. అదేవిధంగా దీనికి పవర్ డిఏపి అనేది న్యూ టెక్నాలజీతో రూపొందించిన పాస్పరస్ని డిఏపి పవర్ డిఏపి రూపంలో అందించడం జరిగింది. అదేవిధంగా కాప్ సెట్టింగ్కి పుష్పాలు, పార్ట్ బి, శ్రీయాన్ ఎనర్జీ లాంటి న్యూ టెక్నాలజీ ప్రొడక్ట్ వాడడం వల్ల ఎక్కడే కానీ వైరస్ లేదు. మొక్క యొక్క స్టార్టింగ్ నుంచి కాపట్టిన విధానం మనం చూడవచ్చు. ఒక చెట్టు కాదు, అన్ని చూడవచ్చు మనం.
సార్ అలానే ఇంకొక 5 మినిట్స్ అలానే చేయండి.
ఓకే, కాపు పట్టిన విధానం కూడా మనం
గ్రూప్లో పెడుతున్నా లింక్.
చూస్తూ ఉన్నా. ఫ్రూట్ స్టార్టింగ్ నుంచి ఫ్రూట్ సైజ్ కానీ, అదేవిధంగా ఫ్లవరింగ్ కానీ, ఫ్రూట్ సెట్ అయింది కానీ, ఇగురులో కూడా ఎటువంటి వైరస్ మొక్క లేకుండా మొక్క యొక్క చాలా హెల్దీగా వెళ్తుంది. ముఖ్యంగా ఈ ఫార్మర్ ఈ తోటలో ఒక్కని ఒక టైంలో వర్షం ఎక్కువ వచ్చి కింద డ్యామేజ్ అయిన లీవ్స్ అన్ని కూడా చెట్టు పొలం మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అక్కడి నుంచి డ్రిప్లో non 1 LT per acre, bore 21 kg per acre వదలడం వల్ల బ్లాక్నెస్ కానీ మొక్క నలుపు కానీ తిరుక్కొని మళ్ళీ గ్రోత్ రావడం అనేది జరిగింది. అటు నుంచి ఆ పైనుంచి మన శ్రీయాన్ కంపెనీ ప్రొడక్ట్స్ ఫ్లవరింగ్ కోసం అయితే కనుక పార్ట్ బి 2 గ్రామ్స్, పుష్పల్ 2 ml కలిపి స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా దుబ్బ సైజు కోసం మరియు గ్రీన్నెస్ కోసం అయితే కనుక అల్జికాన్ అనేది లీటర్ ఎకరాకు 1 లీటర్ అనేది డ్రిప్ ద్వారా వదులుకోవడం జరిగింది. వీళ్ళు చేస్తున్న ప్రతి రౌండ్లో కూడా వైరస్